ఈ ప్రపంచంలో ఒక విచిత్రమైన సంఘటన జరిగిందని. ఒక దేశం ఏకంగా అమెరికా మీదే దాడి చేసింది. కానీ అమెరికా మాత్రం ఆ దేశాన్ని ఏమీ అనలేదు, కనీసం ఒక మాట కూడా. నమ్మశక్యంగా లేదా? కానీ ఇది నిజం. ఈ కథ పంతొమ్మిది వందల అరవై ఏడు నాటి. అప్పుడు అమెరికాకు చెందిన ఒక నేవీ షిప్, దాని పేరు యూఎస్ఎస్ లిబర్టీ. ఇది ఎర్ర సముద్రంలో ఈజిప్టుకు దగ్గరగా ఉంది. ఆ సమయంలో ఇజ్రాయెల్ కి అరబ్ దేశాలైన ఈజిప్ట్, సిరియా, జోర్డాన్లకు మధ్య పెద్ద యుద్ధం జరుగుతోంది. దీనిని సిక్స్ డే వార్ అంటారు. అయితే ఈ అమెరికన్ షిప్ మాత్రం యుద్ధంలో పాల్గొనడం లేదు. దాని మీద ఎలాంటి ఆయుధాలు కూడా లేవు. అది కేవలం గూఢచర్యం కోసం, అంటే రహస్య సమాచారం సేకరించడానికి మాత్రమే అక్కడ ఉంది. అందరికీ తెలియాలని ఆ షిప్ మీద పెద్ద అమెరికన్ జెండా కూడా ఎగరేస్తున్నారు. జూన్ ఎనిమిదవ తేదీ ఉదయం అమెరికాకు స్నేహితుడు అని చెప్పుకునే ఒక దేశానికి చెందిన యుద్ధ విమానాలు ఈ యూఎస్ఎస్ లిబర్టీ షిప్ పై నుంచి ఎగిరి వెళ్లాయి. అప్పుడు వాళ్ళు ఏమీ చేయలేదు, సైలెంట్ గా వెళ్లిపోయారు. కానీ కొన్ని గంటలు గడిచాయో లేదో ఊహించనిది జరిగింది. అదే విమానాలు మళ్లీ వెనక్కి వచ్చాయి. ఈసారి మాత్రం అవి షిప్ మీద బాంబులు, మిసైళ్లతో దారుణంగా దాడి చేశాయి. షిప్ పైన ఉన్న యాంటెనాలు, జెండా అన్ని నాశనమయ్యాయి. ఈ దాడి ఆగే సమయానికి ముప్పై నాలుగు మంది అమెరికన్ సైనికులు చనిపోయారు. మరో ఒక వంద డెబ్బై ఒకటి మందికి తీవ్రమైన గాయాలయ్యాయి. తర్వాత అమెరికా ప్రభుత్వం ఏమంది అంటే, వయ్యో ఇది పొరపాటున జరిగింది, బహుశా అది అమెరికన్ షిప్ అని వాళ్లకు తెలియలేదేమో అని చెప్పింది. కానీ ఆ షిప్ లో ప్రాణాలతో బయటపడిన వాళ్ళు మాత్రం ఈ మాట నమ్మలేదు. ఎందుకంటే షిప్ మీద అంత పెద్ద అమెరికా జెండా కనిపిస్తూనే ఉంది. పైగా దాడి ఒకటి రెండు నిమిషాలు కాదు, గంటల తరబడి సాగింది. అన్నిటికన్నా విచిత్రమైన ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? అమెరికా తన స్నేహితుడు అని చెప్పుకునే ఆ దేశం మీద ఎలాంటి చర్య తీసుకోలేదు, ఎదురు దాడి చేయలేదు, కనీసం ఆర్థిక ఆంక్షలు కూడా విధించలేదు, ఏమీ ఏమీ చేయలేదు. ఆ దాడి చేసిన స్నేహితుడు మరెవరో కాదు, ఇజ్రాయెల్. ఈ రోజుకి చాలా మంది ఇది పొరపాటున జరిగిన దాడి కాదని, కావాలనే చేశారని నమ్ముతారు. కానీ ఇజ్రాయెల్ నిజంగా ఎందుకు అలా చేసింది? ఈ ప్రశ్నకు ఇప్పటికీ సరైన సమాధానం ఎవరి దగ్గర లేదు. ఇది చరిత్రలో ఒక మిస్టరీగానే మిగిలిపోయింది.